దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మా షాపు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా వద్ద one gram gold, gift articles, mug print, వివాహాది శుభకార్యాలకు వన్ గ్రామ్ గోల్డ్ అద్దెకివ్వబడును. Thirty percent off, thirty percent భారీ discount sale. Gautam fancy and one gram gold, Podili road, A B C line, Darsi. Proprietor Gautam. Cell seven zero nine three two five nine zero five eight.
నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. పుల్లల చెరువు మండలంలోని ముటుకుల గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణ పనులు చురుగ్గా నిర్వహిస్తున్నారు. పుల్లల చెరువు వీధులు పరిశుభ్రంగా ఉంచేందుకు పారిశుద్ధ్య కార్మికులు మురుగు కాలువల్లో పూడికతీత, ఇళ్లలోని చెత్త తొలగింపు, డంపింగ్ యార్డులకు చేరవేయడం వంటి పనులు అధికారుల ఆదేశాలతో ముటుకుల గ్రామంలో రోజూ జరుగుతున్నాయి. కాలువలు పూర్తిగా నిర్మించకపోవడంతో గృహాల ముందుకు నీరు చేరేది. దీంతో స్పందించిన ముటుకుల పంచాయతీ కార్యదర్శి పూర్ణచంద్ ముటుకుల గ్రామంలో పర్యటించి రోడ్డుకి ఇరువైపులా సైడు కాలువల పనులు చేయించారు. ప్రొక్లైన్ యంత్రంతో కాలువల నిర్మాణం చేపట్టడంతో వారి సమస్యలు పరిష్కారమయ్యాయి. దీంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మాకేమో నాలుగు బరిగొడ్లు ఉండే, అవి అయితే పోయింది, ఏమో అది కుదరకపోయా.
Audio Jungle.